Welcome to the Bird Media. నేను మీ Pavan Krishnamurthy. HYDRA, Hyderabad disaster response and asset protection agency. ఇది ప్రస్తుతం హైదరాబాద్కి ఊపిరి అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఎందుకు ఈ మాట అనాల్సి వస్తుంది అంటే 2014లో రాష్ట్రం విడిపోయిన తర్వాత హైదరాబాద్ అతి భారీ వర్షాలని ఎన్నో చవి చూసింది. ఆ రోజుల్లో చూసాం, పడవలు వేసుకుని ఎమ్మెల్యేలు వెళ్తూ ఉంటే ఎందుకు వచ్చారా నాయన మీరు ఇక్కడికి, మమ్మల్ని ముంచడానికి అని చెప్పి ప్రజలు చాలాసార్లు ఆందోళన వ్యక్తం చేశారు. ఎందుకు ఇదంతా జరిగింది అంటే దానికి ఆ పేరులోనే మనకు కనిపిస్తుంది, Hyderabad disaster response and asset protection agency. Asset protection agency first మనం దీన్ని తీసుకున్నట్లయితే హైదరాబాద్ లో ఎన్నో చెరువులు, ఎన్నో కుంటలు ఇవన్నీ కూడా ఉన్నాయి. ఒకదానికొకటి కనెక్టివిటీ తోటి కలిగి ఉన్నాయి. ఎందుకు ఈ మాట అనాల్సి వస్తుంది? మనకి చరిత్ర చూసుకుందాం. కాకతీయుల కాలం నుంచి కూడా నీటిపారుదల వ్యవస్థకి తెలంగాణ ప్రాంతంలో ముఖ్యంగా, అంటే అప్పటికి మనకి కాకతీయ రాజ్యం, కాకతీయ సామ్రాజ్యం అనేది మనకు ఉంది కాబట్టి ఎన్నో చెరువుల్ని గణపతి దేవుడు కానీ, తర్వాత రుద్రమదేవి కానీ, తర్వాత ప్రతాపరుద్రుడు వీళ్ళందరూ కూడా తవ్వించడం జరిగింది. అలాగే కనెక్టివిటీ, ప్రతి చెరువు, ఒక చెరువు నిండుతోంది అంటే అక్కడి నుంచి కెనాల్స్ ద్వారా ఇంకొక చెరువులోకి ఆ వాటర్ అక్కడికి వెళ్ళేది అనేటువంటిది అప్పట్లో చూసాం. సో రాను రాను కాలక్రమంలో జరిగినటువంటి పరిస్థితి ఏంటి అనేది చూస్తే తర్వాత నిజాం వచ్చాడు. నిజాం పరిపాలనలో కూడా మనకున్నటువంటి చెరువులకే కనెక్టివిటీ అనేది ఉండేది. ఎక్కడికక్కడ సొరంగాలు కూడా ఉండేవి. దాని నుంచి నీళ్లు వేరే చెరువులోకి, వేరే ఏరియాకి వెళ్ళేవి. ఇవన్నీ కూడా మనం చూసాం. తర్వాత కాలక్రమేణా మనం చూసుకున్న తర్వాత ప్రతి ఒక్కళ్ళు కూడా స్థలాల్ని కబ్జా చేసుకోవడం, FTL పరిధి అనేది లేకుండా పోవడం, ఈ FTL పరిధి కానీ బఫర్ జోన్ కానీ ఇవన్నీ లేకుండా చెరువు శిఖాల్లోనూ వీటన్నిటిలోనూ కూడా మట్టి పూడ్చేసి రాళ్ళు వేసేసి చెరువుల్ని ఉంచేసి కట్టడాలు కట్టడం ఇవన్నీ చేయడంతో నీటి ప్రవాహానికి అడ్డుకట్ట ఏర్పడింది. దాంతో ఎక్కడికక్కడ వర్షపు నీరు కిందకి వెళ్ళక మనకి ఎప్పటికప్పుడు మునిగిపోతూ వస్తుంది. ఇవన్నీ అందరికీ తెలిసినటువంటి విషయాలే. మరి మిషన్ భగీరథ అన్న పేరుతోటి చెరువుల పునరుద్ధరణ అని చెప్పి హరీష్ రావు కూడా గత 10 ఏళ్లలో చేశారు కదా జలవనరుల శాఖ మంత్రిగా. మరి ఎందుకని చెప్పి ఇంకా మనకి ఈ పరిస్థితులు ఎదురవుతున్నాయి అని చూస్తే, ఎస్, గ్రామీణ ప్రాంతాల్లో చెరువులను పరిరక్షించడానికి చేశారు. కానీ హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాలను తీసుకున్నప్పుడు వీళ్ళు ఏం చేయలేకపోయారు. కేవలం రియల్ ఎస్టేట్ వ్యాపారమనో ఇంకోటనో లేదా అనుయాయులను మిగతా ఇదంతా చూసి ప్రతి ఒక్కళ్ళు అక్కడ వాళ్ళని వీళ్ళని నేనేమి అనట్లేదు, ప్రతి ఒక్కళ్ళు కూడా దానికి ఇతోధికంగా సహకరించడం లేదా పట్టించుకోకపోవడం జరిగింది. ఎందుకంటే మూసీ నది ఒడ్డున ఉన్నటువంటి ఎంక్రోచ్మెంట్స్ కావచ్చు, మనకు ఉన్నటువంటి చెరువులు లిస్ట్ అవుట్ హైడ్రా వచ్చిన వెంటనే ఎన్ని ఇచ్చారో చూసాం. ఆ FTL పరిధికి సంబంధించి చూసుకున్నప్పుడు కూడా ఎక్కడికక్కడ ఎంక్రోచ్మెంట్స్ ఉన్నాయి. అయితే చాలా మంది అపోహ ఏంటంటే హైడ్రా వచ్చిన తర్వాత హైడ్రా బుల్డోజర్లు అన్ని కూడా పేదల ఇళ్ల మీదకే వెళ్తున్నాయి అని చెప్పి, పేదల ఇళ్ల మీదకే వెళ్తున్నాయి అని చెప్పి. ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది పేదల ఇళ్ల మీద కాదండి వెళ్ళేది, అక్కడ మొత్తం ఉన్నటువంటి ప్రదేశాన్ని కాపాడడం కోసం, ప్రజల ప్రాణాలు రక్షించడం కోసమే మొత్తం అన్ని క్లియర్ చేసుకుంటూ వస్తున్నారు, క్రమబద్ధీకరిస్తూ అనేది ఇక్కడ గుర్తు చేసుకోవాలి. ఎందుకంటే గతంలో మునిగినటువంటి తీరుకి ఇప్పుడున్నటువంటి తీరుకి ఒకసారి కంపేర్ చేసుకోండి. గతంలో వచ్చినటువంటి వర్షాలకి ఏ విధంగా ఉంది, ఇప్పుడు వచ్చినటువంటి వర్షాలకి ఏ విధంగా ఉంది, అప్పుడున్నటువంటి రెస్పాన్స్ ఎలా ఉంది, ఇప్పుడున్నటువంటి రెస్పాన్స్ ఎలా ఉంది. గతంలో హైడ్రా ఓపెన్ చేసినప్పుడు 2024 జూలైలో స్టార్ట్ చేసినప్పుడు మరి పరిస్థితి ఎలా ఉంది అంటే, ఈ చెరువులు కబ్జా చేసినటువంటి వాళ్ళు, వాళ్ళ ఓనర్లు, అసోసియేషన్స్ వీళ్ళందరూ హైడ్రా రంగనాథ్ ముందు వచ్చి మీరు అసలు ఎలా చేస్తారు, కోర్టు ఉత్తర్వులు ఉన్నా కూడా మాకు ఎప్పుడో స్టే వేసుకొని, ఈవెన్ జిహెచ్ఎంసీ వాళ్ళు నోటీసులు ఇచ్చిన దానికి కూడా కోర్టుకి వెళ్ళి స్టే తెచ్చుకొని మాకు కూలగొడతారట, ఇచ్చేస్తారట అన్న వాళ్ళు ఈరోజు ప్రాణాలు అరిచేతిలో పెట్టుకొని హైడ్రా బృందం రక్షిస్తే వాళ్ళు కృతజ్ఞతలు చెప్పినటువంటి వీడియోలు కూడా మనం గతంలో నేను మీకు ప్రజెంట్ చేశాను. సో ఇప్పుడు కూడా అతి భారీ వర్షాలు కురుస్తుంటే హైడ్రా ఎక్కడికక్కడ క్లియర్ చేసుకుంటూ వెళ్తుంది. ఫ్లైఓవర్లు కట్టారు, మార్వెల్స్, ఇంజనీరింగ్ మార్వెల్స్ అన్నారు. చూస్తే ఆ స్టీల్ ఫ్లైఓవర్ నాయిని నరసింహారెడ్డి గౌరవార్థం ఆయన పేరు పెట్టినటువంటి దాని మీద స్విమ్మింగ్ పూల్ ని తలపిస్తోంది. ఇక కొండాపూర్ ఫ్లైఓవర్ దాన్ని చూస్తే అది కాళేశ్వరానికి వాటర్ కెనాల్, అది ఇక్కడ నుంచి వాటర్ అక్కడికి సప్లై చేస్తుంది అంటూ ట్రోల్స్ అండ్ మీమ్స్ కనిపించాయి. ఈరోజు ఎన్నో చోట్ల వాహనాలు కొట్టుకుపోవడం కావచ్చు, మనుషులు కొట్టుకుపోవడం కావచ్చు, ఇవన్నీ చూసాం. అనేక చోట ఆఖరికి ప్రభుత్వ అధికారులని మ్యాన్ హోల్లో పడి చనిపోయినటువంటి వాళ్ళు, ఈ సంఘటనలన్నీ చూసాం. ఇవన్నీ ఎందుకు అవుతున్నాయి? కేవలం కబ్జాలు చేయడం వల్ల మాత్రమే అవుతున్నాయి. ఎందుకంటే మణికొండ దగ్గర ఉన్నటువంటి నెక్నాంపూర్ అనేటువంటి ఏరియాలో ఈ రోజు కూడా హైడ్రా వాళ్ళు వెళ్ళి అక్కడ చెరువులో, నెక్నాంపూర్ చెరువులో ఒక కన్స్ట్రక్షన్ సంస్థ, పూజా కన్స్ట్రక్షన్స్ ఎవరు ఉన్నారు, వాళ్ళు 2.5 ఎకరాల చెరువుని మట్టి రాళ్లతో పూర్తి చేసి షెడ్లు వేసుకుంటే FTL పరిధి ఇవన్నీ కూడా చూసుకొని మున్సిపల్ అధికారుల నార్సింగి పోలీస్ స్టేషన్ లో వాళ్ళు ఇచ్చినటువంటి కంప్లైంట్ కి వెళ్ళి ఆ బుల్డోజర్లతోటి ఆ మట్టిని తవ్వి వాళ్ళ షెడ్లు కూలగొట్టి వాళ్ళకి సంబంధించినటువంటి స్థలంలోనే ఆ మట్టినంతా పోశారు. వాళ్ళ స్వార్థం కోసం ప్రజల ప్రాణాలు బలిపెట్టడానికి కూడా సిద్ధపడినటువంటి అనేక కన్స్ట్రక్షన్ సంస్థల్లో ఇది కూడా ఒకటి. సో ఇలాంటి వాటన్నిటిని చెరువులు కాపాడడం మాత్రమే కాదు, ప్రభుత్వ భూములు కబ్జా చేసినా కూడా వాటిని ఖచ్చితంగా క్లియర్ చేస్తామని చెప్పి అన్నారు. అయితే హైడ్రాకి ఒక 2 మైనస్లు కూడా ఉన్నాయి. ముఖ్యంగా వచ్చిన వెంటనే దూకుడుగా నాగార్జున ఎన్కన్వెన్షన్ కావచ్చు, ఇలాగ అనేక సంస్థలు, అలాగే మంత్రులకు సంబంధించి, కాంగ్రెస్ నేతలకు సంబంధించి ఈ చెరువుల పరిధిలో ఉన్నటువంటి వాటన్నిటినీ కూడా ఎక్కడికక్కడ కట్టడి చేసుకుంటూ వచ్చారు. వాటన్నిటికీ నోటీసులు ఇచ్చారు. ఆఖరికి ముఖ్యమంత్రి సోదరుడికి సంబంధించినటువంటి నివాసం మీద కూడా నోటీసులు ఇచ్చారు, అది దుర్గం చెరువు FTL పరిధిలోకి వస్తుంది అని చెప్పి. అయితే ఇప్పటి వరకు వాటి జోలికి వెళ్ళలేదు కాబట్టి, అలాగే ఒక చెరువులో ఓవైసీ సోదరులకు సంబంధించినటువంటి కళాశాల మొత్తం అక్కడ నడుస్తుంటే దాన్ని కూడా కూలగొడతా ఉన్నారు. బట్ అడ్మిషన్స్ ఉన్నాయి కాబట్టి వాటిని ఉద్దేశించి మేము సమయం ఇస్తూనే ఉన్నారు, కానీ దాని మీద ఇంకా ఎటువంటి చర్యలు తీసుకోలేదు. సో ఈ మైనస్లు అనేవి ఉన్నాయి, వీటిని కూడా త్వరలోనే పరిష్కరిస్తారు అని చెప్పి ప్రజలు కూడా ఆశిస్తున్నారు. అయితే రాజకీయాలు అనేటప్పుడు కొన్ని కొన్ని చూస్తూనే ఉంటాం, అందులో వీటిని పక్కన పరిగణించకపోయినా పక్కన పెట్టినప్పటికీ మిగతా సామాన్య జనానికి సంబంధించి హైడ్రా చేస్తున్నటువంటి సేవ ఖచ్చితంగా, ఎందుకంటే సేవ అని ఎందుకు అనాల్సి వస్తుంది, సేవ అని ఎందుకు అనాల్సి వస్తుంది? వాళ్ళు జీతాలు తీసుకుంటున్నారు కదా, జీతాలు తీసుకుంటున్నప్పుడు సేవ ఎందుకు అవుతుంది అని అనొచ్చు. కానీ గతంలో ఉన్నటువంటి పరిస్థితులకి ఇప్పటికీ వాళ్ళు అర్ధరాత్రి కూడా కమిషనర్ రంగనాథ్ ఒక ఎఫిషియంట్ ఐపీఎస్ ఆఫీసర్ కింద ఎక్కడికక్కడ పర్యవేక్షణ చేసుకుంటూ వెళ్తున్నారు. చిన్న చిన్న సంస్థాగత లోపాలు ఉన్నప్పటికీ కూడా ప్రభుత్వం ఇస్తున్నటువంటి మద్దతుతో ఈవెన్ హైడ్రా పోలీస్ స్టేషన్ చట్ట పరిధిలో చట్టబద్ధంగా ఏర్పాటు చేయబడి సిబ్బందిని అలాట్ చేసి బడ్జెట్ని అలాట్ చేసి వాళ్ళకి వాహనాలు అందించి అరెస్టులు చేసుకోవచ్చు, కోర్టులో ప్రొడ్యూస్ చేయొచ్చు. ఈ FTL and buffer Zones కి సంబంధించి ఎన్ని చెరువులండి, ఎన్ని చెరువులు మింగేశారు, ఏమవుతుంది ఇప్పుడు? ఈ కన్స్ట్రక్షన్ రియల్ ఎస్టేట్ వ్యాపారులు, కొంతమంది రాజకీయ నాయకులు కుమ్మక్కై చేసినటువంటి దాంట్లో ఉన్నటువంటి వ్యాపారాలు, వీటి వల్ల ఈరోజు సామాన్య ప్రజలు కోట్ల రూపాయలు లోన్లు తీసుకుని కట్టినప్పటికీ కూడా ఈరోజు వాటిని కూలగొట్టుకునేటువంటి పరిస్థితి. దానికి ఎక్కడా కూడా అతీతం లేకుండా అన్ని చెరువుల దగ్గర కూడా కబ్జాలు అనేవి నడుస్తున్నాయి. ఇప్పటికీ ఇంకా కబ్జాదారులు ఉన్నారు. ఆ ప్రభుత్వం మన్నం చేస్తుందే, హైడ్రా మాత్రం వచ్చి ఏం పీకుతుందిలే అనేటువంటి విధంగా తలగరేసేటువంటి వాళ్ళు ఉన్నారు. ఖచ్చితంగా రేపన్న రోజున వాళ్ళ మీద కూడా కఠినమైనటువంటి చర్యలు హైడ్రా తీసుకుంటుంది అన్నలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ప్రభుత్వం నిక్కచ్చిగా నిజాయితీగా తీసుకున్నటువంటి ఒకానొక గొప్ప నిర్ణయం, అతి గొప్ప నిర్ణయం. ఇంకా మాట్లాడితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీసుకున్నటువంటి అనేక నిర్ణయాల్లో the best list ఒక 10-15 నిర్ణయాలు గొప్పవి అనుకుంటే నంబర్ 1 గా నిలిచేది మాత్రం ఖచ్చితంగా హైడ్రా అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఇలాగే కబ్జా చేసుకుంటూ పోతే రేపన్న రోజు భవిష్యత్తు మనకేం మిగలదు. ఎందుకంటే లంగ్ స్పేస్ అనేది ఉండదు. పార్కుల్ని కబ్జా చేస్తున్నారు, చెరువుల్ని కబ్జా చేస్తున్నారు, కాంక్రీట్ జంగిల్ అవుతుంది. ఢిల్లీ చూస్తున్నాం కదా పొల్యూషన్తో ఏ విధంగా మారిపోయిందో, హైదరాబాద్ కూడా అలా మారాలా? అలా మారకూడదు అనేటువంటి ఉద్దేశంతో రంగనాథ్ గారిని కమిషనర్ గా పెట్టి హైడ్రా అనేటువంటి సంస్థని రేవంత్ రెడ్డి గారు ఏర్పాటు చేయడం నిజంగా శుభపరిణామం. ఏడాది పూర్తి చేసుకుంది, ఎన్ని అవమానాలు ఎదుర్కొన్నారు అనేది చూసాం. అలాగే సంస్థాగత లోపాలు ఉన్నాయి, ఇంకా దాన్ని సరిదిద్దుకోవాలి. ఎందుకంటే ఏళ్ల నుంచి నడుస్తున్నటువంటి ప్రభుత్వాల్లోనే ఎన్నో లోపాలు ఉన్నాయి. అలాంటిది ఏడాదైనటువంటి హైడ్రాలో చిన్న చిన్న లోపాలు ఉండడం సహజమే. కాకపోతే సూచనలు సలహాలు ఇవ్వాలి, వాటిని ఇలా తీసుకోవాలి, రాజకీయాలకు అతీతంగా దీన్ని నడిపించండి అని చెప్పి మనాంటి వాళ్ళని చెప్పాలి, ప్రజలు చెప్పాలి ఖచ్చితంగా. అది మాత్రమే చెప్పదగినటువంటి అంశం. మొత్తానికి హైదరాబాద్కి ఊపిరి కాబోతున్నది ఖచ్చితంగా హైడ్రా అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఈ సందర్భంగా ఖచ్చితంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి అలాగే రంగనాథ్ గారికి కూడా శుభాకాంక్షలు తెలియజేయాల్సిందే. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.